Handlooms clearance sale sarees అండి. ప్రీవియస్గా వీడియో చేసాము, ఇందులో కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. మళ్ళీ అవి ఈ వీడియోలో మనకు ఆఫర్లు అయితే పెట్టామండి. ఇప్పుడు వచ్చి బిగ్ పోచంపల్లి బార్డర్ చూద్దాం. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పోచంపల్లి బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. చూడండి ఇట్లా ఉంది. ఈ శారీ కాస్ట్ 2000 రూపీస్. ప్రీవియస్గా చేసామండి వీడియో, ఇందులో కొన్ని శారీస్ ఉంటే అవి మళ్ళీ నేను ఆఫర్లు అయితే మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మిస్సింగ్ చెక్స్ ప్యాటర్న్ ఇట్లా చూడండి, ఇది కూడా 2000 రూపీసే. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా ఈ రకంగా కోటా స్టైల్ వీవింగ్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుంది శారీ. మీకు పెట్టుబడులకి the best option ఉంది. పట్టు శారీ ప్యూర్ హ్యాండ్లూమ్ పెట్టాలనుకుంటే ఈ శారీస్ అయితే మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపించే శారీస్ అన్నీ కూడా 2700 నుంచి 3500 వరకు మనం ఇంతకుముందు సేల్ చేసిన శారీస్ ప్రజెంట్ అయితే ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇందులో మనకి ఇట్లా ఒక 7-8 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఒక కలర్ చూసారు కదా. ఇవన్నీ కూడా ఈ మిస్సింగ్ చెక్స్ ప్యాటర్న్లో కలర్స్, డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. స్టార్టింగ్లో రెండు పోచంపల్లి బార్డర్ శారీస్ చూసాం కదా, వాటితో పాటు ఈ రెండు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసిన శారీస్ ఏదైనా కానీ 2000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చి బిగ్ కంచి బార్డర్ వస్తుంది ఇట్లా. ఇది వచ్చి 2200. ప్రీవియస్గా 32 వరకు ఉంది కాస్ట్ ఇది. చూడండి ఇట్లా పళ్ళు బ్లౌజ్ మ్యాంగో ఎల్లో కాంబినేషన్. ఇందులోనే మనకి పెద్ద కంచి బార్డర్లోనే ఇది ఒక colour, green and golden yellow. Next దానికి reverse combination golden yellow green. ఈ మూడు శారీస్ 2200. సర్లేండి, ఈ మూడు శారీస్ ఉన్నాయి కాబట్టి ఇవి కూడా 2000 రూపీస్కే ఇస్తాను. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా 2000 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చి చూడండి బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ మనకి శారీ అంతా స్ట్రైప్స్ వస్తాయండి. స్ట్రైప్స్ కూడా టెంపుల్ ఒకటి, అలాగే థ్రెడ్ మనకి జరీ లైన్ ఒకటి వస్తుంది. చూడండి ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఈ రకంగా స్ట్రైప్స్ అయితే ఉంది. శారీలో వచ్చినాయి, బ్లౌజ్లో కూడా వస్తాయి. బార్డర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఈ వెడ్డింగ్ సీజన్కి ఈ శారీ మీరు పెళ్ళిళ్ళకి కానీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, ఒక 6 కలర్స్ ఉన్నాయి. మంచి కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి ఎటువంటి బ్లాక్ మిక్స్ అవ్వదు, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Yellow and Rani pink combination. Next ఆరెంజ్లోనే ఇది రెడ్లో కలర్ వస్తుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ. ఇందాక మనం ఓపెనింగ్లో చూసాము, అది లక్స్ గ్రీన్, ఇది గ్రీన్ పెసర. ఇన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి శారీస్. మీరు ఇక్కడే వీడియోలోనే మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మీరు వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు శారీ అనేది కొరియర్ చేస్తాం.
And grey and pink combination, అన్ని కలర్స్ బాగున్నాయి. మనకి సిల్వర్ జరీ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి డార్క్ గ్రేకి రెడ్ కలర్ కాంబినేషన్. నేను ఇంకా బ్లౌజ్ చూపించట్లేదు, ఒకసారి చూపించాం కదా, స్ట్రైప్సే ఉంటాయి మీకు ఈ కలరే. ఈ శారీ కాస్ట్ యాక్చువల్గా 3,400 అండి. ఇప్పుడు ఆఫర్లో 2400 రూపీస్ పడుతుంది. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రజెంట్ అంతా కూడా రేట్స్ పెంచుతున్నారు. మన ఈ క్లియరెన్స్ సేల్లో ఉన్న శారీస్ చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. ప్రీవియస్గా 3,400, ఇప్పుడు ఇది పెంచిన రేట్లు అయితే 3,700కి వెళ్ళాలి. మనం క్లియరెన్స్ సేల్లో ఉంది కాబట్టి 2400 రూపీస్కి మాత్రమే ఇస్తున్నా. నేను ఏదో వీడియోలో చూపించాను, ఈ శారీస్ మాత్రమే ఉన్నాయి, ఇంకా వేరే కావాలని అడగొద్దు. ఇందులో నచ్చితే తీసుకోండి. Thank you.